Hi అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ gongura pappu అరటికాయ పువ్వు వడ. ఇది ఎలా చేయాలో చేసేటప్పుడు చెప్తానండి ఒక్కొక్కటిగా. ముందుగా ఒక గ్లాస్ కందిపప్పు పోసుకొని కడిగి శుభ్రంగా తెచ్చుకుందామండి. కడిగి శుభ్రంగా తెచ్చుకున్నానండి. ఇప్పుడు కట్టెల పొయ్యి మీద చేస్తున్నా. కట్టెల పొయ్యి మీద ఇప్పుడు పెట్టినానండి కందిపప్పు. కందిపప్పు ఉడికే లోపల ఈ అరటికాయ పువ్వు శుభ్రంగా ఒలిచి పెట్టుకుందామండి. మూడు కాయలు తీసుకున్నానండి, శుభ్రంగా ఒలిసి పెట్టుకుందాం. పప్పు బాగా ఉడికిపోయిందండి. ఈ పప్పు ఈ పొంగు మీద అట్టే ఉడికితే బాగుంటుందండి, మంచి రుచిగా ఉంటుంది. ఇప్పుడు టమాటాలు మూడు మీడియం సైజు తీసుకున్నానండి, అది కట్ చేసి వేసుకుంటున్నా. ఇప్పుడు ఒక స్పూను పసుపు, వెంటనే ఒకటిన్నర స్పూను కారం అండి. కారం వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఈ మట్టి కుండలో చేస్తే gongura pappu మంచి రుచినిస్తుందండి. మన ఇంట్లో ఉండే డేక్స్ అయినా కడాయి అయినా రొంట్లల్లో చేసుకుంటే ఇంత టేస్ట్ రాదండి. మట్టి కుండలో చేసిందే మంచి రుచినిస్తుందండి. ఈ పప్పు బాగా కలిపి అయిపోయిందండి. గోంగూర ఒక కట్ట గోంగూర తీసుకున్నానండి, ఒలిసి పెట్టుకున్నాను. రెండు నీళ్ళతో కడిగి పెట్టుకున్నానండి శుభ్రంగా. ఇప్పుడు ఇది మూడోది నీళ్ళు, మూడోది నీళ్ళతో ఇప్పుడు శుభ్రం కడుక్కొని పప్పులో వేసుకుంటున్నానండి. చెప్పనాటికి మర్చిపోయినానండి, పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఒక కట్ట గోంగూర వేసుకోండి. పులుపు తక్కువగా తినేవాళ్ళు సగం కట్ట వేసుకుంటే సరిపోద్దండి. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకొని, నేనైతే ఒక కట్ట తీసుకు వేసుకున్నానండి. ఒక కట్ట గోంగూర వేసుకొని ఉడకబెట్టుకొని బాగా బాగా ఉడకబెట్టుకోవాలండి. ఇప్పుడు అంతా వేసి అయిపోయిందండి. పప్పులో కలిసేటట్టు బాగా కలుపుకుందాం. ఇప్పుడు బాగా కలిపి అయిపోయిందండి. ఒక ఉల్లిగడ్డ తరిగి వేసుకుందాం. ఉల్లిగడ్డలు వేసి అయిపోయిందండి. ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడా రెండు స్పూన్లు ఉప్పు వేసుకుంటున్నానండి.
ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకుందామండి. ఆ ఉప్పుకి పప్పుకి బాగా సెట్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. ఇప్పుడు బాగా కలిపి అయిపోయిందండి. ఇది ఉడికే లోపల అరటి పువ్వు వడకి ఏమేమి వేస్తానో చూడండి. అరటి పువ్వు వడకి ఇప్పుడు రెడీ చేస్తున్నానండి. ముందుగా మూడు అరటి పువ్వులు ఒలిసి పెట్టుకున్నానండి. పచ్చెనగపప్పు ఒక గంట ముందుగా ఊరపెట్టి పెట్టుకోవాలండి. లవంగాలు మూడు, చెక్క పలుకులు రెండు, వెల్లుల్లి రెబ్బ ఒకటండి ఒలిసి పెట్టుకున్నాను. అల్లం ముక్క ఒకటండి, పచ్చిమిరపకాయలు మూడు తీసుకున్నానండి. ఉల్లిగడ్డ సగం తీసుకున్నానండి. తర్వాత ధనియాలు ఒక స్పూన్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇవి మిక్సీలో వేసుకుందామండి ఒక్కొక్కటిగా. ముందుగా ఉల్లిగడ్డ తరిగి మిక్సీలో వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు మూడు తుంపి వేసుకుంటున్నానండి. లవంగాలు మూడు వేసుకుంటున్నానండి. చెక్క పులుకులు రెండు వేసుకుంటున్నానండి. వెల్లుల్లి రెబ్బ ఒకటి ఒలిసి పెట్టుకుంటున్నాను కదండి, అది వేసుకుంటున్నా. అల్లం ముక్క చిన్నది ఒకటి తీసుకున్నానండి, ఇప్పుడు అది తరిగి వేసుకుంటున్నా. ధనియాలు ఒక స్పూన్ అండి వేసుకుంటున్నానండి. పచ్చెనగపప్పు ఒక గంట నానబెట్టి పెట్టుకొని ఉన్నానండి, బాగా నానింది. ఇప్పుడు అది వేసుకుంటున్నాం మిక్సీలో. ఒక స్పూను ఉప్పు వేసుకుందామండి. సరిపోకపోతే మిక్సీ చేసుకున్నాక చూసుకొని వేసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టుకొని మిక్సీ చేసుకుందామండి. ఇది మిక్సీ చేసే లోపల gongura pappu ఎలా ఉడికిందో చూద్దామండి. బాగా కలుపుకుందామండి. ఈ gongura pappu బాగా ఉడికిపోయిందండి. ఇంకొక ఐదు నిమిషాలు పొయ్యి మీద అలాగే పెట్టుకుందామండి. ఇలాగే ఉడకాలి. ఇది ఉడికే లోపల అరటికాయ పువ్వుకి రెడీ చేసుకుందామండి. పిండి కలుపుకోవాలండి. ఒక గిన్నె తీసుకొని మిక్సీ చేసుకున్న పిండిని ఇందులో వేసుకుందాం.
ఇప్పుడు అరటి పువ్వుని కొంచెం కొంచెంగా తీసుకొని సన్నలుగా తరుక్కోవాలండి. చూసారా, ఈ విధంగా తరుక్కొని పిండిలో వేసుకొని కలుపుకోవాలండి. మొత్తం ఇలాగే తరుక్కొని వేసుకోవాలండి. ఇది బాగా కలుపుకొని ఒక్కొక్క వడగా వేసుకోవటమేనండి. gongura pappu బాగా ఉడికిపోయిందండి. నేనైతే దీన్ని వెనుపుకుంటున్నాను. ఇలా వెనుపుకొని ఇలా ఎనుపుకొని పక్కన పెట్టుకుందామండి. ఇంత లోపల పొయ్యి మీద ఒక కడాయి పెట్టి వడకు సరిపడా నూనె పోసుకుందామండి. ఈ నూనె బాగా వేడెక్కిందండి. ఇప్పుడు arati puvvu vada ఒక్కొక్కటి తట్టి వేసుకుందామండి. ఇప్పుడు నూనెలో చూడండి, ఈ విధంగా ఒక్కొక్కటి తట్టి వేసుకుందామండి. arati puvvu vada ఈ విధంగా అన్నీ వేసుకొని ఎర్రంగా కాగింద కాలిన వరకు ఉండించుకొని తీసి పక్కన పెట్టుకోవాలండి.
చూడండి, ఈ విధంగా కలర్ వస్తే చాలండి, తీసి పక్కన పెట్టుకుందాం. ఎక్కువ కాలకూడదండి అరటికాయ పువ్వు వడ. ఎక్కువ కాలితే మళ్ళీ చేదు వచ్చేస్తుందండి. ఈ విధంగా కాలితేనే చాలండి. ఇప్పుడు అన్నీ అదే విధంగా కాల్చుకోవాలండి. కాల్చి అయిపోయిందండి. ఇప్పుడు gongura pappu తాలింపు వేసుకుందాం. తాలింపుకు సరిపడా నూనె పోసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర కలిపి వేసుకుంటున్నానండి. రెండు ఎండుమిరపకాయలు తుంపి వేసుకున్నాను. కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు బాగా దంచి పెట్టుకొని ఉన్నానండి, అది వేసుకుంటున్నా. ఇది వేసుకున్నాక బాగా కలుపుకుందామండి. ఇది బాగా వేగినాక gongura pappu ఇందులో వేసుకుందామండి. ఇప్పుడు తాలింపు వేసేస్తున్నానండి. బాగా కలుపుకోవాలండి. ఈ తాలింపు gongura pappu కలిసే వరకు బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని ఉడుకుడుకు అన్నంలోకి ఈ gongura pappu arati puvvu vada రెండు కలుపుకొని వేసుకొని తింటే ఆ కాంబినేషనే సూపర్గా ఉంటుందండి. అంతేనండి, gongura pappu arati puvvu vada రెడీ అయిపోయిందండి. సరే, ఉంటానండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.